మరణం లేని మీరు. తొమ్మిదవ పాఠం సూక్ష్మ శరీరయానం. ఇంతకుముందు పాఠంలో ఆలోచనల గురించి మనం అనుకున్న చివరి మాటల్లో మేము ఒక మాట చెప్పాం. ఆలోచనని నువ్వు ఎక్కడ ఉండాలని కోరుకుంటావో ఆ ఆలోచన ఆ చోటులోనే ఉంటుంది అని. ఈ మాట ఓ సిద్ధాంతం. దీని సహాయం పొంది మనం మన శరీరాల నుంచి బయటపడి సూక్ష్మ శరీరయానం చేయవచ్చు. అందువల్ల ఈ సిద్ధాంతాన్ని మళ్ళీ చెప్పుకుందాం. ఆలోచన మీరు అనుకున్న చోటులోనే ఉంటుంది. మీ ఆలోచన మీ శరీరం బయట ఉండాలని మీరు అనుకుంటే అది అలాగే బయట నిలబడి ఉంటుంది. ఇప్పుడు మరికొంత సాధన చేద్దాం. ఈ సాధన కూడా మీకు విఘ్నాలు రాని ఏకాంత ప్రశాంత ప్రదేశం కావాలి. మీ శరీరం నుంచి బయటకు వచ్చే ప్రయత్నాన్ని మీరు ప్రస్తుతం చేయబోతున్నారు. మొదటగా మీరు ఏకాంతంలో ఉండాలి. ఎవ్వరూ మిమ్మల్ని ఆటంకపరచకూడదు. మీరు పూర్తిగా రిలాక్స్డ్గా ఉండాలి. సులభంగా మీ ప్రయత్నం ఫలించాలి అంటే మీరు మీ పడక మీద విశ్రాంతిగా పడుకోవడం ఉత్తమం. మీ ప్రయోగానికి ఏ విఘ్నం కలగకుండా మీరు జాగ్రత్త పడాలి. తర్వాత సుఖంగా పడుకొని ఊపిరి తీసుకుంటూ వదులుతూ ఈ ప్రయోగాన్ని గురించి ఆలోచించే ప్రయత్నంగా మొట్టమొదట మీ ముందు అంటే మీ పైన ఆరడుగుల దూరంలో ఉన్న ఓ కేంద్రం మీద మీ ధ్యాసను లగ్నం చేయండి. కళ్ళు మూసుకొని మీ ధ్యాసను ఆ ప్రదేశంలో కేంద్రీకృతం చేయండి. మీ ఆత్మశక్తితో మీరు సూక్ష్మ శరీరధారివైన మీరు ఆరడుగుల దూరంలో ఉన్న మీ స్థూల శరీరాన్ని స్వయంగా దర్శిస్తున్నట్టు తీవ్రంగా ధ్యానించండి, ఆలోచించండి. అప్పుడు సరియైన మీ సాధన ఫలించిన ఫలితంగా ఉన్నట్లుండి ఓ చిన్న విద్యుద్ఘాతం లాంటి చురుకైన చైతన్యాన్ని మీరు అనుభవించి కళ్ళు మూసుకొని సుఖంగా పడుకొని ఉన్న మీ స్థూల శరీరాన్ని స్వయంగా దర్శించగలుగుతారు. ఈ స్థితిని సాధించడం మొదట్లో శ్రమతో కూడుకొని ఉన్నట్లు అనిపిస్తుంది. మీరు ఓ పెద్ద రబ్బర్ బెలూన్ లోపల ఉండి బయటపడడానికి ఆ బెలూన్ లోపల నుంచి నొక్కుతూ బలంగా మళ్ళీ మళ్ళీ నొక్కుతూ గింజుకుంటూ పెద్ద ప్రయత్నం చేసినట్లు అనిపించవచ్చు. బెలూన్లోంచి బయటకు రావడానికి ఎంత నొక్కి ప్రయత్నించినా ఏమాత్రం ఫలితం కనిపించకపోవచ్చు. ఏ క్షణంలోనైనా బెలూన్లోంచి బయటపడగలననే నిశ్చయం మీకు ఏర్పడుతూ ఉండవచ్చు కూడా. చివరికి ఒక్క కుదుపుతో బెలూన్ని చీల్చుకొని టప్పున బయటకు వచ్చినట్టు మీకు బలంగా అనిపించవచ్చు. ఉద్రేకం చెందవద్దు, భయపడవద్దు. భయపడకుండా ఉన్నట్లయితే సుఖంగా ముందుకు సాగవచ్చు. భవిష్యత్తులో ఏ భయాలు లేకుండా, ఏ విఘ్నాలు లేకుండా ఉండగలరు. కానీ ఏమాత్రం భయపడినా మళ్ళీ గబుక్కున స్థూల శరీరంలోకి దూకేయవలసి వస్తుంది. ఇంకా ఆ రోజు ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోవచ్చు. మరో రోజు చేసే ప్రయత్నంలోనే మళ్ళీ మీ కృషి ఫలించవచ్చు. కనుక ప్రస్తుతానికి మళ్ళీ సూక్ష్మ శరీరయానం సంగతి కట్టిపెట్టి నిద్రలో విశ్రాంతి పొందడం మంచిది. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం. మీరు ఈ సాధనతో సులభంగానే మీ శరీరం నుంచి బయటపడినట్లు అనుకుందాం. మీరు మీ సూక్ష్మ శరీరాన్ని చూస్తూ ఉన్నారని అనుకుందాం. ఇంకేం చేయాలా అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు బహుశా. కాసేపు మీ స్థూల శరీరం గురించి మర్చిపోండి. దాన్నే చూస్తూ నించోకండి. మళ్ళీ ఎన్నోసార్లు మీ స్థూల శరీరాన్ని పరీక్షగా చూసే అవకాశం మీకు తప్పకుండా వస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం విరమించి ఈ సాధనని కొనసాగించండి. మీ గదిలో అటు ఇటు తేలిపోయే ప్రయత్నం చేయండి. గాల్లో అటు ఇటు తేలిపోతున్న ఓ సబ్బు నీటి బుడగలాగా. ఎంచేతనంటే మీ సూక్ష్మ శరీరం బరువు ఆ సుబ్బ ఆ సబ్బు నీటి బుడగ బరువు కన్నా తక్కువగా ఉంటుంది కాబట్టి.
మీరు కింద పడలేరు, ఏ దెబ్బలు తగిలించుకోలేవు. మీ స్థూల శరీరాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. మీ స్థూల శరీరం సుఖంగా పడుకొని ఉండడానికి దాని జాగ్రత్తకు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ ముందుగానే తీసుకొని ఉన్నారు కదా. అలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు కనుకనే సూక్ష్మ శరీరంతో బయటకు వచ్చారు కదా. తగిన జాగ్రత్త లేకపోతే మీరు తిరిగి వచ్చి ఏ కాలో చెయ్యో బెనికి ఉండడమో, మెడ కాస్త పడి ఉండడమో జరగవచ్చు. గరుగ్గా ఉన్న వస్తువుతో మీ శరీరం రాసుకుంటే కొన్ని నరాలు ఒత్తిడిలోని కావచ్చు. మీ చెయ్యి కిందకి వాలి ఏ కంబలి అంచుకో రాసుకుని నిశ్శబ్దమై నిశ్శబ్దమై తిమ్మిర్లు పట్టవచ్చు. కాబట్టి స్థూల శరీరాన్ని జాగ్రత్తగా శ్రద్ధగా వదిలిపెట్టి సూక్ష్మ శరీరంతో బయటకు రావడాన్ని అభ్యసించు. ఇంకా ప్రస్తుతం మీ గదిలో తేలియాడే నీటి బుడగలాగా హాయిగా తేలియాడే ప్రయత్నం చేయండి. మామూలుగా ఎక్కడ మీ దృష్టి ప్రసరించదో ఆ ప్రదేశాలన్నీ అంటే ఇంటి కప్పుని మూలాన్ని కూడా జాగ్రత్తగా పరీక్షించండి. ముట్టుకునే చేసే ప్రయత్నం చేయండి. నిర్భయంగా మీ గదిలో తేలియాడుతూ సుఖంగా ఎగరగలిగితే తప్ప, సాధన చేస్తే తప్ప గదిని వదిలి బయట ప్రపంచంలోకి భయపడకుండా సూక్ష్మ శరీరయానం చేయలేరు. సూక్ష్మ శరీరయానం గురించి మనం వేరే మాటలను ఉపయోగించి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి సూక్ష్మ శరీరయానం చేయడం చాలా సులభం. సూక్ష్మ శరీరయానం చేయగలను అనే విశ్వాసం, నమ్మకం మీకు ఉంటే అంతే చాలు. తప్పకుండా మీరు విజయాన్ని సాధించగలరు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు భయపడకూడదు. ఎందుకంటే సూక్ష్మ శరీరం ఉన్న ప్రదేశంలో భయం ఉండే అవకాశమే లేదు. సూక్ష్మ శరీరయానం పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలకు ఆలవాలం. ఆ చోటులో భయానికి ఆస్కారం ఎక్కడ ఉంది? మళ్ళీ స్థూల శరీరంలోకి తిరిగి వచ్చాక ఈ దేహంలో బందీనయ్యానే అని మీరు చింత చింతించాల్సి ఉంటుంది. మట్టితో నిర్మింపబడిన గుదిబండ లాంటి బరువైన దేహంతో మన ఆధ్యాత్మిక ఆజ్ఞలను సక్రమంగా నిర్వర్తించలేని స్థూల శరీరంతోనే బాధలు, భయాలు అన్నీ. సూక్ష్మదేహానికి బాధలు, భయాలు లేనే లేవు. అది పూర్తి స్వాతంత్రాన్ని అనుభవిస్తూ ఇచ్ఛామాత్రంగా సంచరిస్తూ సుఖైక స్వరూపంతో ఉంటుంది. సూక్ష్మ శరీరయానం గురించి మళ్ళీ కొన్ని కొత్త మాటలతో పునశ్చరణ చేద్దాం. మీరు మీ మంచం మీద మీ వెల్లకిలా పడుకొని ఉన్నారు. మీ శరీరంలోని అన్ని అవయవాలు పూర్తిగా విశ్రాంతి పొంది సుఖంగా నిద్రభంగిమను దాల్చి ఉన్నాయి. ఓ కాలు మీద మరో కాలు పడి తిమ్మిరి ఎక్కకుండా రెండు కాళ్ళు విడివిడిగా విశ్రాంతితో ఉన్నాయి. శరీరం మొత్తం సుఖంగా ఎక్కడ ఏ వస్తువులు గుచ్చుకోకుండా ఉన్నాయి. శరీరంలో రక్త ప్రసరణ సులభంగా ఎలాంటి అడ్డంకులు పరువులు లేకుండా దివ్యంగా సాగుతుంది. ప్రశాంతంగా తృప్తితో మీరు పడుకొని ఉన్నారు. ఏ విఘ్నాలు ఏర్పడే అవకాశం లేదు. మీరు ఏమాత్రం ఆందోళన చెందడం లేదు. సూక్ష్మ శరీరంతో ఎప్పుడు బయటపడదామా అన్న ఆలోచన తప్ప మరి ఏ ఇతర ఆలోచన మీకు లేదు. రిలాక్స్ అయిపోండి. ఇంకా బాగా ఇంకా బాగా రిలాక్స్ అయిపోండి. మీ స్థూల శరీరాన్ని పోలిన మరో దయ్యం లాంటి ఆకారం ఒకటి మీ శరీరం నుంచి నెమ్మదిగా బయటకు వస్తున్నట్లు, గాల్లో తేలే పుప్పోళ్ళలాగా మీ స్థూల శరీరం పైన తేలుతున్నట్లు, మెల్లగా కొంచెం కొంచెం పైకి వెళ్తున్నట్లు ఊహించండి. కళ్ళు మూసుకునే ఉండి ఈ ప్రయత్నం చేయి. కళ్ళు తెరుచుకొని ప్రయత్నిస్తే మొదటి మూడు నాలుగు ప్రయత్నాల్లో మీరు అప్రయత్నంగా ఉలిక్కిపడ్డట్టే మళ్ళీ మీ సూక్ష్మ శరీరాన్ని వేగంగా కిందకు లాగేసుకొని మళ్ళీ మామూలు చోట్ల దాన్ని సర్దేసి ఉంచే ప్రయత్నాన్ని అప్రయత్నంగా చేయగలరు. నిద్రపట్టబోయే ముందు కూడా కొంతమంది ఉన్నట్లుండి ఒక ఓసారి చిన్న చిన్నగా ఉలిక్కిపడ్డట్లు కలిగే అనుభవాన్ని చాలాసార్లు పొందే ఉంటారు. ఈ ప్రకంపనం తొట్రుపాటు ప్రత్యేక పద్ధతిలో జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ ప్రకంపనం సంభవిస్తే నిద్రపోవాలి అనుకుంటున్న వ్యక్తి పూర్తి చైతన్యంతో ఎగిరి కూర్చుంటాడు. బాగా మొరటుగా బయటకు వస్తున్న సూక్ష్మ శరీరం ప్రయత్నం వల్ల శరీరానికి ఉలికిపాటు, తొట్టుపాటు లేక ప్రకంపనం ఉధృతంగా సంభవిస్తుంది. నిద్రవేళల్లోనే సూక్ష్మ శరీరాలన్నీ తమ స్థూల శరీరాల నుంచి బయటపడి సుదూర తీరాల్లో విహరిస్తుంటాయని, ఎలాంటి నమ్మకాలు లేని వాళ్ళు తమ అనుభవాలను కళ్ళ కింద ఊహించుకుంటూ ఉంటారని మనం ఇదివరకే చెప్పుకొని ఉన్నాం. ఇక మళ్ళీ సూక్ష్మ శరీరం గురించిన చర్చలోకి వద్దాం. మీ స్థూల శరీరం నుంచి నెమ్మదిగా సులభంగా బయటకు వస్తున్న నీ సూక్ష్మ శరీరం నెమ్మది నెమ్మదిగా పైకి కదులుతూ మీ స్థూల శరీరం పైన సుమారు ఆరు అడుగులు ఎత్తులో తేలియాడుతూ ఉంటుందని అనుకోండి. ఆ ఎత్తులో మీ స్థూల శరీరానికి సమాంతరంగా ఉండి నెమ్మదిగా అటు ఇటు ఊగుతూ మీ సూక్ష్మదేహాన్ని ఊహించండి. ఇలా ఊగడం లాంటి అనుభవాన్ని మీరు నిద్రపట్టబోయే ముందు కొన్నిసార్లు అనుభవించి ఉండవచ్చు. బహుశా డోలాయమానంగా ఉన్న సూక్ష్మ శరీరమే ఈ అనుభవానికి కారణం. మేము ఇందాక నుంచి చెబుతున్నట్టుగా గాల్లో మీపై వ్రేలాడే అటు ఇటు ఊగే మీ సూక్ష్మ శరీరాన్ని ఆరు అడుగుల క్రింద ఉన్న స్థూల శరీరంతో అనుసంధానం చేస్తున్న ఓ సిల్వర్ కార్డ్ మీ స్థూల సూక్ష్మ దేహాల బొడ్డు భాగం నుండి నిలబెట్టి ఉంచుతూ ఉంటుంది. మరీ నిశితంగా మీ స్థూల దేహాన్ని చూడవద్దు. ఎందువల్లంటే ఏమాత్రం భయపడినా మీ స్థూల శరీరం భయంతో కంపించగానే ఒక్క ఉదుటిన మీ సూక్ష్మ శరీరం మళ్ళీ స్థూల శరీరంలోకి దూకేసి దాక్కుంటుంది. మళ్ళీ ఆ రోజు బహుశా బయటికి రాదు. ఈ ప్రయత్నం అంతా మళ్ళీ ఇంకో రోజు చేయాల్సి ఉంటుంది. మా మాటల్ని మీరు శ్రద్ధగా ఆలకించి జాగ్రత్తగా మసులుకుంటే బెదిరిపోయి ఉలిక్కిపడకుండా నిర్భయంగా ఉన్నట్లయితే మీ సూక్ష్మదేహం మీ స్థూలదేహం మీద సుఖంగా తేలియాడుతూ అలాగే నిలబడి ఉంటుంది. కొన్ని క్షణాల వరకు దాన్ని అలాగే తేలుతూ ఉండండి. ఏ పని చేయొద్దు. శ్వాసను నెమ్మదిగానే సాగిస్తూ ఉండండి. ఇదే మొట్టమొదటిసారి మీరు మీ సూక్ష్మ శరీరంతో పూర్తి చైతన్యంతో స్థూల శరీరం నుంచి బయటకు వచ్చారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి తీరాలి. మీరు భయపడకుండా ఉంటే, ఉలిక్కపడకుండా నిర్భయంగా ఉంటే మీ సూక్ష్మ శరీరం నెమ్మదిగా తేలిపోతూ గాలికి అలా అలా మాట్లాడుతున్నట్టు అటు ఇటు ఊగుతూ నెమ్మదిగా మంచం పక్కకు దిగి సూక్ష్మ శరీరం కాళ్ళ మీద మెత్తగా నిలబడుతుంది. ఆ తర్వాత మీ సూక్ష్మదేహం తాను చూస్తున్న స్థూలదేహాన్ని గురించిన జ్ఞానాన్ని మళ్ళీ వెనక్కి రిలే చేస్తుంది. మీ స్థూలదేహం సందర్శనం మీ సూక్ష్మదేహానికి కొంత ఇబ్బందిగానే ఉంటుంది. గొప్ప అవమానం భరిస్తున్న అనుభూతి సూక్ష్మదేహాన్ని కలిగించవచ్చు కలగవచ్చు. మనం నిజంగా ఎలా ఉంటామో మనకి పూర్తిగా తెలియదు. మొదటిసారి మీ మాటలను టేప్ రికార్డులోంచి విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది? టేప్లోంచి వస్తున్న మాటలు మీ గొంతులోంచి వచ్చినవి కాదనే అనుమానం మీకు కలిగింది కదూ? ఎవరో ఏదో మోసం చేసి ఉండొచ్చని, లేకపోతే టేప్ రికార్డర్ పాడైపోయిందని మీకు అనుమానం కలిగి ఉంటుంది కదూ? మొదటిసారి టేప్ మీద తమ స్వంత కంఠస్వరాన్ని విన్న మనిషి తన చెవులను తాను నమ్మలేడు. ఆ స్వరం తనది కాదని అనిపిస్తుంది. ఇంకా మొదటిసారి మీ శరీరాన్ని మీరే స్వయంగా చూసుకుంటే ఎలా ఉంటుందో చూడటాన్ని నిరీక్షించండి. సూక్ష్మ శరీరంలో మీరు ఉంటారు. మీ చైతన్యం మొత్తం మీ సూక్ష్మదేహంలోనే ఉంటుంది. మీరు సూక్ష్మ శరీరమే అన్న జ్ఞానం మీకు స్పష్టంగా ఏర్పడుతుంది. కొంత దూరంలో మీ స్థూల శరీరం పడి ఉంటుంది. నిద్రపోతున్న ఆకారంతో మీకు దిగ్భ్రమ నిశ్చయ నిశ్చేష్ట కలగడం ఖాయం. మీ స్థూల శరీరం ఆకారం కానీ రంగు కానీ మీకు అస్సలు నచ్చవు. మీ ముఖం మీద ముడతలు కానీ మీ శరీరం అవతారం కానీ మీకు నచ్చవు. ఇంకొంచెం ముందుకు వెళ్ళి మీ మస్తిష్కంలోకి మీ చైతన్యాన్ని ప్రసరించి చూస్తే మీలో ఉన్న కుళ్ళు భయాలు బయటపడి మీరే హడలుకొని జడుసుకొని పుట్టుకొచ్చిన దడతో మళ్ళీ మీ స్థూల శరీరంలో దూకేసి అక్కడ దాక్కుందామా అనుకుంటారు.
ఒకవేళ అలాంటి భయాల్ని, నగ్న సత్యాల్ని మీరు ధైర్యంతో ఎదుర్కొని ధీరుల్లాగా నిలబడ్డారని అనుకుందాం. ఇంక ఇప్పుడు ఏం చేయాలి? మీరు ముందుగా ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకోవాలి, ఏం చేయాలో నిర్ణయించుకోవాలి, ఎవరిని కలవాలో, ఏం చూడాలో నిర్ణయించుకోవాలి. ఒక సులభమైన పద్ధతి గురించి చెప్పాలంటే, మరో సిటీలో ఉన్న మీకు బాగా ప్రేమపాత్రుడైన వ్యక్తిని మీరు చూడాలని మీరు సంకల్పించుకోవాలి. మామూలుగా మీరు ఆ వ్యక్తిని చాలాసార్లు కలుస్తూ ఉండి ఉండాలి. అతను సరిగ్గా ఎక్కడ ఉంటాడో ఆ విషయం మీకు బాగా తెలిసి ఉండాలి. సూక్ష్మ శరీరయానం మీ కొత్త అనే విషయం గుర్తు తెచ్చుకోండి. కొత్త అంటే సంపూర్ణ చైతన్యంతో సూక్ష్మ శరీరయాన్ని చేయడం కొత్త అనే అర్థం. స్థూల శరీరంతో మీరు ఏ దారిలో వెళ్తారో సూక్ష్మ శరీరంతో కూడా అదే దారిని మీరు అనుసరిస్తారు. గదిని వదిలిపెట్టు, వీధిలోకి వెళ్ళు. సూక్ష్మ శరీరంతో అనవసరంగా వర్రీ కావద్దు. ఎవరికి మీరు కనిపించరు. ఎవరి కోసం వెళ్తున్నారో ఆ చోటికి ఎలా చేరాలో మామూలుగా వెళ్లే దారినే స్మరిస్తూ ఆ వ్యక్తి రూపాన్ని మీ కళ్ళ ముందే స్థిరంగా ఉంచుకుని ముందుకు సాగండి. అత్యంత వేగంతో మీరు మీ స్నేహితుడు లేక బంధువుల ఇంట్లో ఉంటారు. కొంత సాధనతో మీరు ఎక్కడికైనా వెళ్ళగలిగే సామర్థ్యాన్ని సంపాదించుకుంటారు. సముద్రాలు, కొండలు ఇవేవి మీకు అడ్డు రాలేవు. ప్రపంచంలోని అన్ని ప్రదేశాలకు, అన్ని నగరాలకు ఎక్కడైనా సరే సునాయాసంగా క్షణాల్లో వెళ్ళి చేరగలరు. కొంతమంది అనుకుంటారు, ఓహో మీరు అక్కడికి వెళ్తున్నాను అనుకోండి, తీరా అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రాకపోతే అప్పుడేమవుతుంది అని. దీనికి జవాబు ఏమిటంటే, మీరు ఎప్పటికీ దారి తప్పలేరు. నువ్వు దారి తప్పడం అసాధ్యం. మీకు ఏ ప్రమాదం రాదు. ఏ ప్రమాదాన్ని మీరు కొని తెచ్చుకోలేరు. మీ శరీరాన్ని ఎవ్వరూ ఆక్రమించేసుకోలేరు. మీరు సూక్ష్మ శరీరయానంలో సుదూర తీరాలు విహరిస్తున్నప్పుడు దూరంగా ఉన్న మీ శరీరం దగ్గరికి ఏ ఆగంతకుడు లేక ఏ వ్యక్తి వచ్చినా మీ స్థూల శరీరం సూక్ష్మ శరీరానికి వెంటనే ఓ సంకేతాన్ని పంపుతుంది. ఆ మరుక్షణంలో మనోవేగంతో మీ సూక్ష్మదేహం స్థూలదేహంలోకి వెనక్కి చుట్టుకున్నట్లు వచ్చి చేరిపోతుంది. మీకు ఏ ఆపద రాదు. మీకు వచ్చే ఆపద ఒక్క భయం మాత్రమే. కాబట్టి భయాన్ని వదిలిపెట్టి సూక్ష్మ శరీరయానాన్ని అనేక ప్రయోగాలు చేస్తూ విజయం పొందుతూ మీ మనోవంచ ఫల సంపూర్ణ ఫలాన్ని సంపూర్ణంగా సిద్ధించుకోండి. సూక్ష్మ శరీరంతో మీరు పయనిస్తూ ఉన్నప్పుడు పూర్తి చైతన్యంతో ఉన్న మీకు లోకంలో ఉన్న రంగులన్నీ మరింత శోభతో, మరింత కాంతివంతంగా కనిపించి తీరుతాయి. స్థూల ప్రకృతి కంటే సూక్ష్మ ప్రకృతి మరింత శోభాయమానంగా ఉంటుంది. ప్రతి వస్తువు ప్రాణశక్తితో దివ్యంగా వెలుగులు విరజిమ్ముతూ ఉంటుంది. బహుశా ప్రాణశక్తి మెరుస్తున్న కణాల రూపంలో మీ కళ్ళకు దర్శనం ఇవ్వవచ్చు కూడా. విశ్వానికి ఆధారమైన ఈ ప్రాణశక్తిని ఈ భూమి మీదే మీరు దర్శించవచ్చు. ఈ మార్గంలో మీరు వెళ్తూ ధైర్యాన్ని, అనంతమైన శక్తిని సంపాదించుకోగలుగుతారు. ఉన్న ఒకే ఒక ఇబ్బంది ఏమిటంటే మీరు మీతో పాటు ఏ వస్తువును పట్టుకెళ్ళలేరు, ఏ వస్తువును ఎక్కడి నుంచి పట్టుకొని రాలేరు. నిజానికి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఇది సాధ్యమే. గొప్ప సాధనతో ఈ శక్తిని సిద్ధింపజేసుకోవచ్చు. యోగ విద్యను సాధించిన భవిష్యవాణి సిద్ధులను పొందిన వారి ముందు నువ్వు సాక్షాత్కరింపగలుగుతారు.
కానీ ఏ రోగి ముందు సాక్షాత్కరించి అతని జబ్బులను గురించిన చర్చలు మాత్రం మీరు చేయగలగడం అంత సులభం కాదు. ఎంచేతనంటే అలాంటి విద్యలను కూడా ముందుగా అధ్యయనం చేసి ఉండాలి కాబట్టి. ఓ షాపులోకి దూరి అక్కడ ఏ ఏ వస్తువులు ఉన్నాయో రేపొద్దున షాపుకు వచ్చి ఏ వస్తువులు కొనుక్కోవచ్చో ముందుగా నిర్ణయించుకోవచ్చు. ఈ పని సర్వసమ్మతమే. సూక్ష్మదేహంతో మీరు ఆ షాపులోని వస్తువులను పరిశీలిస్తున్నప్పుడు ఆ వస్తువు నాణ్యతలోని లోపాలు మీ కళ్ళకు ఇట్టే కనబడతాయి. ఆ వస్తువుల ధరలు మాత్రం చుక్కల్లో ఉండవచ్చు. బహుశా మీరు సూక్ష్మ శరీరంతో ఉంటున్నప్పుడు మళ్ళీ మీరు ఈ మీ స్థూల శరీరంలోకి తిరిగి చేర చేరుకోవాలనుకున్నారనుకోండి, ఈ పరిస్థితిలో మీరు పూర్తి ప్రశాంతత్వంలో ఉండాలి. మీ స్థూల శరీరం గురించి మీరు ఆలోచించాలి. ఈ స్థూల దేహాన్ని స్మరించి అందులోకి తిరిగి వెళ్ళాలని సంకల్పించాలి. వెంటనే అత్యంత వేగంతో చేసే ప్రయాణం తాలూకు రంగుల ఛాయలు మీ చుట్టూ అలుముకుంటాయి. లేకపోతే మీరు ఎక్కడ ఉన్నా వెంటనే అదే క్షణంలో మీ స్థూల శరీరం మీదకి సరిగ్గా సుమారు నాలుగు అడుగుల ఎత్తున ఉన్న ప్రదేశంలోకి మీ సూక్ష్మదేహం వచ్చి చేరుతుంది. మీ ప్రయాణం ముందు మీరు ఎలా ఉన్నారో అలాగే ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో క్రింద మీ స్థూలదేహం మధ్యలో ఉన్న సిల్వర్ కార్డు ఆరు అడుగుల ఎత్తులో మీ సూక్ష్మదేహం మెల్లగా ఊగిసలాడుతున్న పరిస్థితి. ఇప్పుడు మెల్లగా మీ స్థూల శరీరంలోకి తిరిగి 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 వెళ్ళే ప్రయత్నం చేయండి. నెమ్మది నెమ్మదిగా రెండు శరీరాలు ఒక్కటిగా సంయమనం కావడం జరగాలి. ఈ పని సరిగా చేయగలిగితే ఏమాత్రం తొట్టుబాటు ఇబ్బంది లేకుండా మీ స్థూల దేహంలోకి మీ సూక్ష్మదేహం ఇంకిపోతుంది. స్థూలదేహం బాగా చల్లగా ఉందన్న అనుభవం, బరువైన ద్రవ్యరాశి ఉన్న దేహము అనే జ్ఞానము మాత్రం మీ ధ్యాసకు అందుతుంది. అలా కాకుండా అడ్డదిడ్డంగా మీ స్థూల దేహంలోకి మీ సూక్ష్మదేహం చొరబడితే కానీ, లేక స్థూల శరీరంలోకి విసురుగా వచ్చి పడితే ఎవరో అటువైపు రావడం వల్ల కానీ, ఆ తర్వాత మీకు తలనొప్పి, మైగ్రేన్ టైప్లో వచ్చే తలనొప్పి వచ్చి తీరుతుంది. ఈ తలనొప్పి రాగానే పడుకొని నిద్రపోవడానికి మీరు ప్రయత్నించాలి. లేకపోతే మళ్ళీ ఓసారి సూక్ష్మ శరీరంతో బయటకు వచ్చి మళ్ళీ సరైన పద్ధతిలో స్థూల శరీరంలోకి నెమ్మదిగా సర్దుకుంటూ దిగాలి. రెండు శరీరాలు సరైన పద్ధతితో కూడి ఉంటే తప్ప ఈ తప్ ఈ తలనొప్పిని తప్పించుకునే మరో పద్ధతి లేదు. కానీ ఇది వరి కావాల్సిన విషయం ఏమాత్రం కాదు. క్షణంలో మళ్ళీ బయటకు వచ్చి సర్దుబాటు చేసుకుని స్వస్థత పొందవచ్చు. లేకపోతే సులభంగా అలాగే పడుకొని నిద్రపోయి హాయిగా లేవచ్చు. స్థూల శరీరంలోకి తిరిగి వచ్చిన తర్వాత ఆ శరీరం బిగువుగా ఉండడాన్ని కొన్నిసార్లు గమనించవచ్చు. బాగా తడిసిపోయి బరువెక్కి ఉన్న డ్రెస్సును మీరు ధరించాల్సి వస్తే ఎలా ఉంటుందో ఈ శరీర పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది. కొంత సర్దుకొని ఉండగలిగేంత వరకు మళ్ళీ ఎందుకు ఈ దేహంలోకి తిరిగి వచ్చామా మనం అని అనిపించవచ్చు. సూక్ష్మదేహంతో ఉన్నప్పుడు కనిపించే దివ్యమైన రంగులు ఈ స్థూల దేహంతో ఉన్నప్పుడు మానసిక మసకగా కాంతిహీనంగా గో గోచరిస్తాయి. అనేక కాంతివర్ణాలు స్థూల దేహపు కన్నులకు కనిపించవు. కానీ ఇలాంటి చిన్న చిన్ని విషయాలను మీరు పట్టించుకోవద్దు. నువ్వు ఈ భూమి మీదకు ఏ విద్యో విషయమో నేర్చుకోవడానికి వచ్చారు. అవి మీరు నేర్చుకోగానే ఈ ఐహిక బంధాలు మీకు తొలగిపోతాయి. మళ్ళీ మీ స్వాతంత్రం మీకు తిరిగి వస్తుంది. చివరిసారిగా మీ శరీరాన్ని వదిలిపెట్టి భూమి మీద మీ బంధాలన్నింటినీ సిల్వర్ కార్డుతో సహా పూర్తిగా తెంపేసుకొని సూక్ష్మలోకాల కన్నా ఎన్నో రెట్లు గొప్పదైన ఉత్తమ పదానికి మీరు చేరుకుంటారు. ఈ సూక్ష్మ శరీర యాన యానాన్ని అభ్యసించండి, మళ్ళీ అభ్యసించండి, ఇంకా ఇంకా అభ్యసిస్తూనే ఉండండి. మీ భయాలన్నింటినీ విసర్జించండి. ఏ విషయానికి భయపడకు, మీకు ఏ ఆపద రాదు. ఆనందమే మీకు మిగులుతుంది.